శ్రీరామ్, నేను కొన్ని క్వశ్చన్లు అడుగుతా, దానికి ఆన్సర్ చెప్పురా.
అన్నా.
నువ్వు పెళ్లి చూపులకు పోయినవురా, అప్పుడు ఫస్ట్ అమ్మాయిని ఏం క్వశ్చన్ అడుగుతావు?
నీ పేరేంటని అడుగుతా.
ఒక పేరు అడిగి తెలుసుకొనే పోతావు, వాళ్ళ పేరు ఏంది, ఊరు ఏంది అని తెలుసుకొని పెళ్లి చూపులకు పోతాం మనం. అది క్రేజీగా ఉండాలి. అది నువ్వు చెప్పేది ఎట్లున్నా అంటే
ఆ, నీకు బాయ్ ఫ్రెండ్ ఉన్నా అని అడుగుతా.
చెప్పు తీసుకొని కొడుతుంది, చెప్పు తీసుకొని కొట్టి పంపిస్తుంది అట్లా అడిగితే. ఇంకా ఇంకేం అసలు మామూలుగా ఏం అడుగుతావు మా నీకు అలా నీ మనసులో నుంచి వచ్చేది
ఆ, నీకు వంట వచ్చా అని అడుగుతా.
అంటే పని మనిషి కావాలని కోరుకుంటాను.
మరి ఏం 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 అడగాలన్న?
అరే నీ పిల్లని ఏం అడుగుతారా?
ఆ, నేనేం అడుగుతాన్నా?
నువ్వేం అడుగుతావు ఆలోచించు, ఏదో ఒకటి అడుగుతావు కదా.
మామూలుగా ఏం అడుగుతాను, ఇవే అడుగుతాను నార్మల్గా అయితే.
ఎన్ని అడుగుతావు కానీ కనీసం అరే నేను నిన్ను నచ్చిందని మాత్రం అడగవా?
ఆ, నచ్చ నచ్చకుండా పోతామా అన్న.
ఎందుకు ఆ అమ్మాయిని అడగవా? నీకు బలవంతంగా చేస్తారా, నీకు నచ్చి చేసుకుంటానావా అని అడుగుతారు కదా, అట్లా అంటే అడగవా?
ఆ, సరే, నీకు నచ్చిన అని అడుగుతా.
సర్లే నేనే ఆన్సర్ చెప్పాను, నువ్వేం చెప్పింది. సరే నేను కూడా క్వశ్చన్ అడుగుతానా? అందరూ భయపడే బడి ఏది?
Dead body.
Body body అనలేదు, బడి అన్న.
బడి పోలీస్ స్టేషన్.
బడి అయితే ఎట్లయితురా అది?
అంటే అలా బడి వస్తుందా?
వస్తుంది.
బడి ఏందన్నా? బడి అంటే నార్మల్గా బడినే, అందరు భయపడే బడి.
ఇప్పుడు అందరూ ఎందుకు భయపడతారా? నువ్వు భయపడతావు బడి అంటే? నేను భయపడతాను బడి అంటే?
చిన్నప్పుడు భయపడ్డాం కానీ.
చిన్నప్పుడు కాదు, భయం అంటే దాని పేరు చెప్తే భయపడతారు అంతే
ఏమో అన్న తెలియదు.
కదా. ఎంత విసిరినా చేతిలో ఉండే కర్ర ఏంది మరి?
ఇంతకుముందు అడిగినా కానీ నాకే తెలియదు అది.
చెప్పు నువ్వు కూడా, నీకు తెలుస్తుంది. ఆయన తెలిసినాకపోతే నీకు తెలియదు అని క్వశ్చన్ డౌట్ ఏమున్నది?
మ్మ్.
ఆయన తెలియదు కావచ్చు, నీకు తెలుస్తుంది కావచ్చు.
ఎంత విసిరినా
ఎంత విసిరినా చేతిలో ఉండే కర్ర,
వేళ్ళు.
అది కర్ర ఎట్లయితురా?
మోచేయి. అదే అట.
అది కర్ర ఎట్లయిద్ది అంటాను అది.
మరి ఇంకా చేతిలో ఏముంటా అన్న, ఏది విసిరినా పోతుంది.
విసిన ఎందుకు విసిన కర్ర విసురుతావు, ఉండదా చేతులనే?
అర్థం కాలే.
విసిన కర్ర
విసిన కర్ర.
ఇట్లా విసురు విసురుకోవా?
ఆహా, అంటే శిబిర్ అంట.
సిబ్బిరి కాదు, విసిన కర్ర అంటారు ఎవడైనా.
అంతే.
విసిన కర్ర.
ఆ, ఓకే.
వేలుకు పెట్టుకొని రింగ్ ఏంది?
వేలుకు పెట్టుకో.
పెట్టుకొని రింగ్.
వేలుకు ఏమో అన్న, ఎక్కడెక్కడ క్వశ్చన్ అడుగుతా, నాకు అది ఒక్కటి తెలియదు.
ఈ లాజికల్ క్వశ్చన్స్, కామన్ క్వశ్చన్స్ అన్నీ.
వేలుకు పెట్టుకొని రింగ్ అంటే ఏముండ అన్న?
వేలుకు పెట్టుకుని రింగ్ అంటే
సరే ఇంకో క్వశ్చన్ అడుగుతా. అది నీలోనే ఉంటుంది, నువ్వు చూస్తే భయపడవు, కానీ ఎదుటి చూపిస్తే భయపడతారు.
ఉమ్.
ఏంది అది?
అదే
అంత సిగ్గుపడతారు నువ్వు, అది కాదు. ఎవరు వచ్చినా ఫస్ట్ థాట్ అదే వస్తుంది.
నాలోనే ఉంటుంది, మనం చూడొచ్చు.
నువ్వు చూస్తే నువ్వు నువ్వు చూస్తే భయపడవు, ఎదుటి చూపెట్టావు అనుకో భయపడతారు.
ఆ,
తెలిస్తే కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
మనలోనే భయపడినే ఉంటాయన్న. మనం చూస్తే భయపడ, ఎదుటి ఎదుటోళ్ళు చూస్తే భయపడేది ఏముంటుంది?
ఎదుటి చూపిస్తే భయపడతారు, తెలియదా?
ఉమ్.
కోపం అది మనలో ఉంటుంది.
వాళ్ళే వాళ్ళు ఎందుకు భయపడతారు?
కోపం చూపిస్తే భయపడరా?
వాళ్ళు కోపపడతారని భయపడతారు.
మా కోపడితే ఎందుకు భయ మనం కోపం చూపిస్తే వాళ్ళు అవతల వాళ్ళు భయపడరా?
ఆ,
అట్లా అన్నట్టు. నెక్స్ట్ వచ్చేసి సపోజు నీ ఎక్స్ గర్ల్ ఫ్రెండ్ మళ్ళీ వచ్చిందిరా నీ దగ్గరికి.
వచ్చిందా?
వచ్చింది, నువ్వు ఎలా రెస్పాండ్ అవుతావు?
నా
శ్రీరామ్ నన్ను పెళ్లి చేసుకో, జరిగిందే జరిగి.
చెప్పు తీసి రెండు మా- చెప్పు తీసి రెండు చెంపలు పడి తడతా.
అరే అట్లా ఎందుకు అనుకుంటారు, అయింది అయిపోయింది, I love you అని అనవా?
అన్నా నేను
అంతేనా? అంటే అంతకుముందు నేను ఎప్పుడైనా చెప్తాను కొట్టిందా మరి?
ఆ, అన్న నన్ను ఎందుకు కొడతా అన్న, దానికి ఆ ఛాయిస్ ఇయ్య.
అంతేనా?
ఆ.
ఆహా.